మాకు కొడతా ఉన్నాడా, డోలు గుర్రాలు చేస్తా ఉన్నాడు, గిరిక శరణాలు ఇస్తా ఉన్నాడు, డోకు మాకు మోస్తా ఉన్నాడు, అమరాలు వేడి ఎరగలకొంగాల ఎరగల కొంగాల దొరకబట్టే వాటి కాలు వేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు, దొరికరి దిగాలు వేస్తా ఉన్నాడా, పెద్ద బావకు పెద్ద పుట్టూరా, పెద్ద పుట్ట వాడుతున్నాడా.
మరి అప్పుడైనా దేవగాడి వేషాలు ఎట్లా కట్టిండు? మరి కలుపు వృక్షం కొట్టిండు, తాడు మత వేసిండు, డోకమా కొట్టిండు, డోలు పోలు ఎల్నాడు చేసిండు, ఉరికడి తిరిగి దొరక పట్టినాడా దేవుడు. ఆ చిలక శరణం తీసిండాడా బీరయ్యా. ఆ ఉరికడి తిరిగి దొరకబట్టిండు, చిలక శరణం ఇచ్చిండు, డోకమాకు ఎల్నాడు పొడిచిండు. మరి అంబరాన పోయేటి ఎరకల కొంగల దొరకబట్టిండు, కొంగల కాళ్ళు పిలిచిండు, సుందరంగా ఎల్నాడు తయారు చేసిండు. ఆ పులిసేరు తీగలు పట్టిండు, చిన్న చిన్న బావలకు చిన్న బుట్టలు నిండు, పెద్ద పెద్ద బావలకు పెద్ద బుట్టలు నిండు. దేవగాడు వేషాలు కట్టిండు రా దేవుడు. ఆ భగవంతుడు కలవారు తిన్నాడా అమ్మ. బిడ్డ, ఈ ఏషం నీకు కుదిరినట్టు ఈ ఏషం ఎవరికి కుదరదు, ఏ కుదరది. ఈ ఏషం కుదిరినట్టు ఈ కథ కమ్మినట్టు ఈ కథ నువ్వు చెప్పినట్టు ఎవరు చెప్పలేరు. కానీ బిడ్డ, నీ ఏషం బాగుంది కానీ
నువ్వు ఎక్కిస్తానవో దిస్తానవో లావాడతానవో ఎత్తేస్తానో నాకేది అర్థమవుతుంది.
లేదు బిడ్డ,
ఏడికి లావాడతానో ఏడు ఎత్తేస్తానో నాకేది అర్థమవుతుంది.
లేదు లేదు, నీ నీకు ఏషం కుదిరినట్టు నువ్వు చెప్పినట్టు కథ ఎవరు చెప్పలేరు. ఇన్ని రోజులు నీ కాపాడుకున్నట్టు పేరు ఎవరు కాపాడుకోరు, అంతేనా బిడ్డ? నీ ఏషం బాగున్నది, నీ ఏషం బాగుంది కానీ నీ ఏషానికి తగ్గట్టు ఆట ఉండాలి, నీ ఆటకు తగ్గట్టు పాట ఉండాలి. ఈ మూడు కలిస్తేనే నీ కవరతమ్మ దొరుకుతుంది.
ఏషమందకుండా కథ రాకపోతే ఈ ఏషం ఏమి చేస్తుంది?
ఏం చేయదు.
కథ వచ్చినాక ఏ సమాధం కోరపోతే కథ ఏమి చేస్తుంది?
ఏమి చేయదు, కూర్చుండాలి.
ఆటతోటి పాట, పాటతోటి ఆట, ఆట పాటగా తన దాని కథ అంటారు. ఏచం కుదిరింది ఏచదాకా పాట పాడమంటావా?
అరే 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 బిడ్డ, ఏం ఆట ఆడుతున్నా బిడ్డ? నొక్కన డోలు కొడతాను, రొమ్మన తాళం ఎత్తాను, అడిగేసి అడుగుతుంది, పాడినారు ఆడుతుంది, మీద ఆకాశాన్ని కడతారు, కింద భూదేవత కడతలేవు. అక్షరాల కానీ బంతిపూ సందం లెక్క ఆట చక్కని ఆటలు పాట చక్కని పాటలు వాడినావు బిడ్డ. బిడ్డ ఈ ఏషం మీద పోతే కమరతమ్మ తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. కానీ ఒక ముచ్చట, ఏం ముచ్చట చెప్పన్నా
ఒక్కడి కాదు వంద చెప్పు, ఇదంత ఓపిక నాకున్నది.
ఉన్నదా?
నా కష్టంలో నేనున్నా, నేనేమో సుఖ బాధలున్నా, నువ్వేమో సుఖ బాధలున్నావు. కష్టం ఉన్నని కష్టం చెప్తారు, సుఖం ఉన్నని సుఖమే చెప్పాలి. ఈ కష్టం ఉన్నోడు పోయి సుఖం ఉన్న దగ్గర పోయి యాకిచ్చారు, వీడు ఏడతావని నవ్విండట.
అట్లా ఉన్నది.
అయ్యా నువ్వు ఏం చెప్పినా నేను చేసే ఓపిక నాకు ఉన్నది.
వింటావా? అయితే బిడ్డ ఈ పుట్టగాడ ఏం చేస్తామంటే ఒకసారి నువ్వు నాగన్న పాటలు వాడాలి. నాగన్న పాటలు వాడితే ఆ పుట్టలకి నాగన్న రావాలి, నన్ను ఒకసారి కరవాలి, నేను ఒకసారి చచ్చిపోవాలి, ఒకసారి నన్ను లేపుకోవాలి. అట్లా నన్ను చచ్చి నేను చచ్చి నేను లేచినాక నువ్వు అట్లా నన్ను చేసినావు అనుకో, నీకు ఆ విధంగా అయితే కవరతమ్మ దొరుకుతుంది, లేకపోతే నీకు కవరతమ్మ దొరకదు.
ముసలోడా ఏడుకెళ్ళి వచ్చినా నా గండంలా నన్ను తిప్పల పెట్ట పడుతుంది.
ఏం చెప్ప పెట్టినావు?
నేను చచ్చటోని చచ్చ ఓడిచిపోయి ముచ్చట. అక్కమాకాయ వద్దనగా ఇంత కష్టపడ్డా, నీతో ఇప్పుడు గింజేశాలు కట్టినా నేను చంపాలి, నేను లేపాలి, అప్పుడు నాకు కవర దొరుకుతుంది.
మరి లేపాలి, దొరుకుతుంది.
నాగయ్యా నాగప్ప నాగయ్య నాగయ్య నాగప్ప నాగమయ్య గుండె నాగరాజా చుట్టూరుగా జొన్న పేరు నాగరాజా, నీది నట్టనడమ నాగుల పుట్ట నాగరాజా. నాగుల పుట్టల నాగరాజా, నువ్వు నాట్యమాడుతున్నవయ్య నాగరాజా. నాగుల కొండల నాగరాజా, నువ్వు నాట్యమాడుతున్నవయ్య నాగరాజా. నాగతర పాట పడితే పుట్టకిలి పాము ఎప్పుడు బయటికి వెళ్ళింది. విరిచి విచార పెట్టి కరిచి గడ్డలు ఇచ్చిందట దేవుని. పుట్ట మీద దంగ మీద వెళ్ళిపోతూ ఉన్నాడు అట ఆ పరమాత్ముడు. భగవంతుని పాదాలు పట్టుకుని అయ్యా ఇక్కడికి వెళ్ళి నీ ప్రాణం వెళ్ళిపోయిందని అర్ధగంట సేపు కల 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 కన్నీరు తీసిండు. ఆ దాన్ని నాగేంద్రుని వేడుకుంటా పాము మళ్ళీ బయటికి వెళ్ళింది. విత్తన కాడ కాడ మూతి పెట్టి విషం కొంచింది. కుడి పక్క ఎడప ఎడ పక్క పరమాత్మ లేచి కూర్చున్నాడు. చెట్టు చెట్టు దింపిండు, చెట్టు చెట్టు నింపిండు, మానమాన దింపిండు, మంత్రాలు చెప్పిండు, నాలుక చాపు అన్నాడు, నాలుక మీద నాలుగు అక్షరాలు రాసిండు. చేతిలో తీర్థం పెట్టిండు, శివుల గురువు అని చెప్పిండు. హరిగురి మంత్రం శివగురి మంత్రం చేతిలో తీర్థం పెట్టిండు. కొడుక అడుదుడు అనేటి మాయ పరమాత్మ ఎండి కొండకెళ్ళిపోయిండు. కన్న తల్లి అంటే గప్పుడు తెలిసింది ఆట దేవునికి. నాయన మారు వేజమని నాకు బాల దొరికి నేను చెప్పి పోతివా నాయనా. బాల దొరికి నేను చెప్పిన నా కన్న తన్ను ఎరకుండా ప్రాధాలు పట్టుకుని బొందుతోటి కైలాసం వెళ్ళిపోదు. కన్న తల్లికి దండం పెట్టిన భగవంతుడు ప్రాధాలు పట్టుకొని కవడ ఉదన పెట్టేనా కవడ ఉదన పెట్టేనా బండ మాటలు పట్టేనా దేవగారడన్నారా తిన్నిగారడన్నారా నాగరకొండ పట్టమే పరవరి గడ్డలు పెట్టేనా. కొలుమాల గడ్డ మీద ఎప్పుడు వచ్చిండు? కొలుమాల కట్టిండు, పోతనిగా కట్టిండు, గడి కట్టిండు, గడి మైకి కట్టిండు, ఊరు కట్టిండు, ఊరు పోతుని కట్టిండు. కన్నెరొక మౌడ పెట్టిండు, దాని మీద మడు బండ పెట్టిండు. తిరిగిన బండారు పట్టి ఒంటి మీద మైతన్న ఆరు వెంటలు మూడు కమ్మల గుడిచి గుడిచి మీద ఆనగతి సిక్కుడు చేసిండు. అలా కళ్ళు నీ కమైపోయి తల్లిదండ్రులు చేసిండు. పన్నెండేళ్ళ కింద వచ్చినాడు చేసిండు.
పన్నెండు సంవత్సరం వచ్చినట్టు అటువంటి అక్కడ అన్ని రకాల తీర్థం చేసుకొని అడికెళ్ళి రాకడన్నారా
కరడన్నారా? అడికెళ్ళి
ఉన్నది.
అరే కడకడ చేదు యాపాకు చేదు అందరూ కొడతా, అందకుండా కొడతా, అందకపోతే భూమి చేసి కొడతా.
అందరం కొడతాం, అందకుండా కొడతాం,
ఆయ్
ఎట్లా
కడకడ చేదు యాపాకు చేదు అందినా కొడతా, అందకుండా కొడతా, అందకపోతే భూమి కొడతాం మేము.
అందకుండా కొడతాం, అందకపోతే భూమిని కొడతాం.
భూమిని కొడతావు నువ్వు?
భూమి కొడుతుడే.
ఆడదాని మొగోను?
నేను ఎవరైతే నీకు ఎందుకురా? చెప్పు, నా అడుగుతా ఏందిరా?
ఆహా, ఈయనంటే మొగోని లెక్క నాకు అర్థమైంది. కానీ నువ్వు రెండు విధాలు
నేను ఎవరైతే నీకెందుకు?
నేను సోపతికి తీసుకొచ్చుకున్నా.
నేను ఎవరైతే నీకు ఎందుకురా? నువ్వు ఎందుకు మీరు ఎందుకు వచ్చినావు? నువ్వు
సోపతి తీసుకొస్తా పైసలు దొరకాయి. బండ్ల రైలు బండ్లు తోలు బాయ్యా పది రూపాయలు అని కూడా పోతాడు.
కొడతా మరి.
ఇంతకు మీరు ఎవరు?
మేమా కబాగొండ నాయకుడు కచ్చా తురకలం.
నువ్వు నువ్వైతే తురుకోలు లెక్కలేవు.
అరే నువ్వు మాట్లాడరా, నేను మాట్లాడా.
తుర్కలం కాదు, మేము రాజు రాజు కింద ఉన్న బంట్లం.
బాంతను ఏది మాట్లాడ పేరు మాట్లాడుతున్నా నేను మాట్లాడా, నువ్వు మాట్లాడు.
మేము రాజు కింద ఉన్న బంట్లమయ్యా.
కబాగొండ నాయకు కచ్చా తురకలం రా మనం తురకలం.
తురుకోలు మీరు తురుకోలు పుట్టిరా?
నేను ఎవరికి పుడతా నీకు ఎందుకురా?
తురుకోళ్ళు అంటారు పుట్టిరంటే మళ్ళీ అవి అపార్థం చేసుకుంటావురా.
తురుకోళ్ళని మీరే చెప్తారు.
అరే నువ్వు గవాని మూతి గిరికి ఎందుకు వచ్చినావు?
నువ్వు నీ నువ్వు నీ ఏ ఊరు, నీది ఏ పల్లె?
చెప్తా బిడ్డ, తొందర పడతావు.
ఏ తీర్థానికి ఎసరు రాదు, అత్తి మిత్తి కాదు, కడి గండం కాదు, ఓపిక ఒకరిని కాదు, గీత గీత ఉరకదు, బొక్క బొర్ర పడదు, తడితేనే గుడిచెగత్తడు, తాక్తనే మొక్కుతాడు, రేవేరికి దాటాలి, కీరేరి కొయ్యాలి.
మా గంజరికే మా గంజరికే వరకు
పెళ్ళం ఆరు నెలల బట్టి ఓరి గుంజియా గుడిజా ఓరి గుంజియా గుడిజగా ప్రాణం మొత్తుకుంటే దాని మాట అటే పెడతాడు. వాన కొట్టినాడు ఉరుతంటే వాడు కమ్మ పోతాడు.
అయితే సంసారం చేస్తే ఆలోచన కొద్ది చెయ్యాలి.
చేయాలి.
రే మీరు కవ్వకుండా నీకు కచ్చా దొరుకురు. నేను పోతానే నాకు అడ్డం వచ్చారు.
వచ్చినాం.
ఎందుకు అడ్డం వచ్చారు?
ఎందుకంటే వచ్చినాం అంటే మా రాజుగారు ఏం చేసిందంటే మా రాజుగారు ఏం చేసిందంటే ఈ ఊరు బుచ్చ పరాయి ఊరు బుచ్చగాడికి ఈ ఊరు రావద్దు, ఈ ఊరు బుచ్చగాడు పరాయి ఊరు పోవద్దని మమ్మల్ని గస్తి గస్తి కావాలి పెట్టాడు.
పోవా పైకాడ ముచ్చట. మీ రాజుకు మానవం లేకున్నా మీకు సిగ్గు ఉండాలి.
నువ్వు గట్టిగా చెప్పాలి,
మీకు సిగ్గు లేకున్నా మీ రాజుకు మానం ఉండాలి.
మనకు తగలడు వచ్చింది.
మాకేది లేదా నీకు ఎందుకు?
అరే పుచ్చగాన్ని అడుక్కో, నేను ఊరుండదు.
ఓయ్ మా
ఏ ఊరికైనా బుచ్చగాడు రావచ్చు. బుచ్చగాడు రాకుండా ఎవడు ఉండి చూడు.
మీ రాజుకంటే బుద్ధి
లేక ఈ ఊరు బుచ్చగాడు పరవూరు పోతూ, పరవూరు బుచ్చాడు ఈ ఊరుకు రాకుండా వాడు కావాలెట్ట పెట్టి వారి మానం ఎట్టలేదు, మీకు ఇది ఎట్టించలేదు.
ఇవా మా రాజుకు మానవ లేదు, మాకు ఇజ్జత్.
మా రాజకీయం ఆ.
ఇవా మా ఇష్టం కానీ మా రాజు ఎట్లా చెప్తే గట్లనే.
మన ఇట్ట ప్రకారం మనం నడితే మన ఈపు దెబ్బలకు వస్తుంది. ఇట్టం తీరు ఉండదు బిడ్డ, లోకాన్ని మెచ్చే పని చేయాలి.
మరి ఏం చేయమంటావు? మా రాజు చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు విన్నావు.
కట్టుకున్నది మన బట్టే కానీ మంది మానానికి.
ఎన్నిసార్లు చెప్తావు మరి?
ఈ బట్ట మనదాని ఎప్పటి తిరిగి కట్టుకుంటే ఈపు వలుగుతా, నేను పోతా.
ఏ పోనీయవా?
ఏయ్, రాజు జీతం ఇచ్చిన పెట్టుకున్నాడు అంటే పుట్టానికి ఏమంటారు? ఏయ్
ఆగు, ఏందనుకుంటాను?
పోనీరా,
ఏ పోనీ.
ఏ పోనీయం.
నేను దేవతల కన్నా ముందు పుట్టా, దేవా గారడన్నాను.
అయితే ఏంది మాకు
నన్ను చూసి పోనీరా,
మేము అయితే నువ్వు దేవతల కన్నా ముందు ఉంటే దేవ గరడన్నావా? ఒకసారి మరి ఏందావా పోనీయాలంటే మరి ఒకసారి పోనీయావు.
నన్ను పోని బిడ్డ, పోనీవా? భగవంతుడే. వాళ్ళ మీద మైసవుతున్నాడు. నీ చుట్టూ రామాడు
ఏ నన్ను అరే నన్ను
వాడు దండవుతున్నాడు.
అరే అరే నేను కొడతా. అరే అరే నన్ను అరే నన్ను
కొట్టుకొని కొట్టుకొని చింతపడదనే కోతిలో చూస్తారు దేవుని వేడికి వాళ్ళు.
అయ్యో
కొట్టుకొని కొట్టుకొని చింతపడదనే కోతి చూసినా చూస్తారు ఇట్లా. ఒక్కసారి ఇడులే అన్నాడు.
మరి తిరుపా
అరే
నన్ను నన్ను కొట్టినావు నన్ను
వాని పలుకు చూడు.
అరే నాకు కూడా ఆడికి లేదురా మరి.
నేను కొట్టినా నిన్ను?
నాకు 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 కాలేదు.
అయ్యా మేము పన్నెండేళ్ళ ఈ పడమట పట్టే తర్వాత కావాలన్న ఒక్క నాడన మేము కొట్టుకోలే.
ఇటువంటి మనిషినే చూడలే మేము ఇదివరకు.
ఆ ఒక్క నాడన మేము కొట్టుకోలే. మేము తిన్నా ఒక్కడ తిన్నాము, కూసున్నా ఒక్కడ కూసున్నాము, తాగినా ఒక్కడ తాగినాం, అన్నా ఒక్కడ అన్నావురా.
మంచి కానీ మాకెళ్ళి
మాకు లొల్లి పుట్టించినావు. మరి ఈ దగ్గర తిరుపా
తాగనోడే
అహంకారం అహంకారం పనికిరాదు బిడ్డ, అహంకారం
మాట్లాడద్దు. మనిషికి ఎంత ప్రేమ అన్నది ఎప్పుడు ఉండాలో గప్పుడే ఉండాలి.
ప్రేమ కొద్ది మాట్లాడినా
అత్య ప్రేమ అయితే పిండి ఎక్కువైతే బూరించుకోపోతుంది.
పోతుంది.
అయితే ఇప్పుడు మీరిద్దరూ కొట్టుకున్నారు.
అయితే కొట్టుకున్నావు నువ్వేమంటే ఈ దగ్గర అంతా దొండ
ఏ
ఉన్నది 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 ఏదో మయం ఉన్నది.
రాక్షసి మహిమలు ఉన్నాయి. ఆ మేము ఎన్నడూ కొట్టుకున్నాం కొట్టుకున్నాం.
నేను దేవతల కన్నమంట దేవా గారడానని చెప్పిన.
అయితే నువ్వు గాడిడాని అన్నావా?
నేనేం చెప్తాను?
నువ్వు ఏం చేస్తావు?
ఆట ఆడతా.
ఆట ఆడతావా?
ఒక్కసారి నువ్వు నా చూస్తావా?
నీది ఏం చూస్తారా?
ఏ కాదు, నీ ఆట నీ ఆట చూస్తాం.
నీది కుక్కలు నక్కలు చూస్తా, నేను చూస్తారా?
అరే నా ఆట చూస్తావా అన్న?
ఆ ఆట చూస్తా
ఒకసారి ఆడు.
చూస్తావా?
చూస్తా. అరే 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 బిడ్డ
ఈ ఆట నేను ఇదివరకు గిన్ని చూడదని ఎక్కడ చూడలే ఆట.
ఏడదులే
ఏ బ్రహ్మ అరే మన రాజు దగ్గరికి పోయి తెలుగు తీసుకొని ఈ ఆట చూసుకోవాలి మనం.
అరే నా చూ నా చూసిరారా?
నీదా?
ఏ మొత్తం చూసినాం,
నీది నీది చూసినావు
ఇంకా మొత్తం చూపెట్టలే మీరు గెలుస్తారని
ఇంకా మొత్తం చూడలే,
మొత్తం చూడలేదా?
కొద్దిగా చూపెట్టినా.
ఇంకా చూడలే.
కొద్దిదేనా?
ఇది కొద్దిదే.
ఇగో అరే మన రాజు ఆడుతున్నావు, ఆడిపించుకుంటే ఆడిపించుకోండి, కాకపోతే నాకు పిల్ల మీద గడ్డ పుత్ర అయిన మంచిది అమ్మి ఆడిపిస్తా.
అబ్బో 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 ఏం ఆడాడతాను? అరే పొద్దున దాకా తీసుకురా.
అంటే ఆడిపిస్తావు ఆడిపియను, కాకపోతే అమ్మక అమ్మక చైనా ఆట ఆడిపిస్తాం.
ఆర్బీఐ లేకపోతే నీయే నాయగావు.
ఇగో అత్తలో తీసుకుంటాడు, పెడదాంట్లో.
అయితే అయ్యా నీ ఆట మెచ్చిన నీ పాట మెచ్చినావు. మా రాజు దగ్గర పోయి రెండు చెవులు ఇక్కడ వస్తాం.
కొడుకా ఇక్కడ మన రాజుగారి వేడి కట్టిల్లు. అరే ఎందుకు వచ్చిర్రా?
అయ్యా ఇగో ఎక్కడికి వెళ్ళో వచ్చిండు, దేవత కన్నా ముందు పుట్టిండట, దేవ గారిడన్నాడ, ఆట చక్కని ఆటలు పాట.
అందుకే అన్న
భూసిడికే నా బు నాకు బుచ్చగాలాడ వాడదని చెప్పినా ఈ ఊరు బుచ్చగాళ్ళు
ఏందా పిచ్చిలేసిన అడిగి తిరుగుతాను. మాకెరికే బుచ్చగాళ్ళు వీటికి రావద్దని మేము అంటే నీ సకజలు కూసుకుంటున్నాం. మా రాజుగారు బుచ్చపోని కంటే ఇంకా పెద్ద బుచ్చపడం మేము అన్నాం, ఈటలేడు.
ఇనబెట్టాలి.
ఇనబెట్టినా అది మొత్తం చూపిస్తాడు.
ఇగో ఆయన చూస్తే నువ్వే ఆడిపించుకుంటావు.
ఇగో అయ్యా రాజుగారు నాకు ఎరికే మా జీతమే చక్కగా ఇయ్యవు నువ్వు కానీ.
నాకు బుచ్చగాలంటే పడది. మరి ఇక మీరు ఎలా
అయ్యా ఇగో ఆయన ముఖం చూస్తేనేమో రాజుల ముఖం, ఆయన అవతారం చూస్తేనేమో బుచ్చగాల అవతారం ఉన్నది. అయ్యా నీ ముఖం కంటే మంచిగా ఉన్నది ఆయన. ఆయన ఆట చక్కని ఆట.
ఏ ఎత్తెత్తనవా కూతాను?
ఏ నేను ఎత్తెత్తానా, నిన్ను కొడతానా, మొత్తం ఏడుగాడి పొగుడతానా అస్సలకే ఎత్తెత్తే.
నిన్నే నిన్నే ఎత్తేస్తావయ్యా.
అయ్యా చెప్తా కదా,
చెప్పు.
ఏం ఆట ఆడుతుందంటే మంచి మంచి ఆటలు ఆడతారు గంగెట్ల కంటే. ఆ
అరే నేను ఏడుగురు దొమ్మ శివలింగుల బిడ్డలు ఆడిచిన.
వాళ్ళు కాళ్ళు మీదకి పెట్టి తలకాయ కిందికి పెట్టి ఆడి చూసావా, దానికంటే మంచిగా ఆడతాను పో, ఆడతాడు.
ఆడుతుండు.
ఇక మీరు ఎన్ని చెప్పినా నేను ఆడియా, నాకు నచ్చది, ఎలగొట్టుకోరి.
అయ్యా నువ్వు బాగా ఫీల్ అవుతాను, ఇక నువ్వు ఫీల్ అవుతాను, మరి ఫెయిల్ చేస్తాం నిన్ను.
మరి మమ్మల్ని ఆడిపించుకుంటావు
ఎట్లా?
ఎట్లా నువ్వు మాకు నెల జీతం ఇస్తావా?
ఇస్తాం.
నువ్వు ఆడిపియకుంటే మేము ఉన్న మా కచ్చిరి కాడ మేము అందరం కలిసి మా నెల జీతం పెట్టుకున్న మంచిగా మేము ఆడిచ్చినాం అనుకో, మీ నీ కింద మేము ఆడిచ్చినాం అనుకో, నీ ఇజ్జతి నీ మానవం రాజ్యం పొట్టి మొత్తం దేశం పొట్టి మొత్తం మాదవుతుంది,
అరే రాజు ఆడియలే, రాజు కింద ఉన్న మంత్రులు ఆడిచ్చిరంటే మీ
మరి
నీ ఇజ్జత్
పేరు
కాదా?
మానం పోతుంది.
మరి కాదా?
మరి ఆడించుకోమంటావా చెప్పు?
అద్దు.
అద్దా
సరే అరే మీరు గంత మంచి అంటారు కదా, నేనే ఆడిపిస్తా.
ఆడిస్తావా?
రమ్మని పోరి, కట్టబట్టి రెండు పెట్టుర్రి.
అయ్యో ఆయన అట్టిగా రాడాట, కట్టబడి పెట్టాక తాడాట గట్ల కాదట.
మరి ఎట్లా వస్తాడు?
ఆయనకు రాధ కచ్చిరు దాకా తోరణ పట్టంతరం నుంచి రాధ కచ్చిరు దాకా బంగారు సిరిసభలు వరమన్నాట.
బుచ్చగానే బంగారు చేపలు ఇస్తారు పద్మాది.
అయ్యా నీ ముఖం బుచ్చాలు లేకుండా ఆయన ముఖం రాజుల ముఖం. అయ్యా అంత మంచిగా నువ్వు రాజువే కానీ షాంపిల్ ఆయన ఇంకా మంచిగా ఉండాలి.
సరే, అంటే బుచ్చగాళ్ళ పెద్ద బుచ్చగాడు అన్నట్టు.
ఆ నువ్వు చిన్న బుచ్చపోతే అయితే పెద్ద బుచ్చపోతే అయితే బంగారు సిరిసభలు వరిసి అడుగడుగున రాగి పైసలు ఆ చక్కెర పోకలు తమలపాకులు బొడ్డు పోకలు పెడితే ఆ చుట్టుపక్కల చుట్టూ సైడ్ వాళ్ళు వేసి మీద టెంట్ వేసి ఆ డీజేలు బీజేలు పెడితే ఆ సప్పులతో వస్తున్నాడు అటేరాడు.
సరే పడుతుంది
బుచ్చగానికి గివ్వన్నీ ఎత్తారా
ఆ అవన్నీ ఎత్తనే వస్తున్నాడు, లేకపోతే లొట్ట అంటాడు మరి అన్నాడు.
అన్నాడా? అరే కొడుకులాలకు మీరు ఎప్పుడు చెప్పారు అన్ని ప్రకాల గ్రహణగా తయారు చేస్తాను. రమ్మన పొమ్మన వర మంత్రులు వచ్చిన అంటాడు కొడక గారడన్న రమ్మని సెలవెట్టిండు.
కుడి పాదం కడ బల బల పెట్టిండు. మా వల్ల మా వల్ల దయవల్ల మా వల్ల మా వల్ల. గిల్లా గిల్లా దేవుడా పిల్లు నానా నగరా కన్ను తెరిచి దేవుడా నడుబుల్లే ఉన్నడా రాజులా కాతిరుడా రాజుకు దండం పెట్టడు
రాజు దండం పెట్టరు, రచ్చకు సలాం చెయ్యరు,
నీ తను కాగలరా నిలబడి ఉన్నడా.
నిలబడి ఉన్నడా? అరే వీడు ఆనే వాళ్ళకా సలం కర్దియా, జానే వాళ్ళకా సలం కర్దియా అంటే వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కత్తిరి కాడ నేను నిలబడితే నేను కూర్చుంటే నాకు దండం పెట్టేది.
ఆ ఆ
వీడు ఎందుకు దండం పెడతలేరా? వీడు దండం పెట్టమని నాకు ఒకసారి పెట్టమన్నా దండం పెట్టమని.
నాకేమెరకనయ్యా అయ్యా గారడన్నా
ఓ గాడిదోడా
మీరేం పోయి కదయ్యా.
కోళ్ళు కొడుతున్నాడు కొడుతుందా
అయ్యా గారడన్నా మా రాజుగారు కదా సలాం పెట్టు, సలాం సలాం ఆడ పెట్టు.
ఎవరు
నువ్వు నువ్వు
మీ రాజుకు ఎవరు పెడతారు?
అందరు పెడతారు, వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అందరు పెడతారు.
వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు
ఆనే వాళ్ళ స్థలం కడితే జానే వాళ్ళ
అరే సలాం
జానే వాళ్ళకా సలం కర్దియా.
స్థలం కడితే అంటే మీకు అచ్చోళ్ళు పెడతారు, పేటోళ్ళు పెడతారు.
కడతా
ఏంటిదే దండం?
నన్ను మరి నేనేమన్నా
మరి అదే వేరే పోతాను
కానీ నేను దండ పెట్టాలా?
పెట్టాలే.
పెట్టాలే.
నేను పెడితే వీడు చస్తాడు.
ఊరు వారి వాడు దండం పెడితే నేను వస్తా అనరా?
తావు అగో నువ్వు నారా భూపతివి.
వాడెంతటోడు నేను ఎంతటోడు? నేను రాజుల రాజును బుచ్చగానే అంటున్నావురా?
అయ్యా నేను షాంపూ చూపెట్టానా?
ఓయ్ చూపెట్టు.
ఏక్ పత్తర్ మీద దో తుకుడా హాయ్.
ఏ అయ్యా
ఒక బండ అక్కడ పెట్టి షాంపూ చూపెడతా.
తీసుకొచ్చిన అయ్యా బండ నాడ పెట్టినావు.
బండను కత్తి ఇక్కడ పెట్టిండు. పదివేల పప్పది పట్టిండు. అటువంటి అక్కమ్మ కలిగి అది చేసిండు. ఒకసారి బండకు దండ పెట్టిండు.
బిడ్డ బిడ్డ ఎను పెట్టకుండా అయ్యా బిడ్డ బిడ్డ నువ్వు దండం పెట్టకు.
పెడతానా?
నువ్వు బండ దండం పెడితే పదహారు వక్కలైంది, నాకు దండం పెడితే ఎన్ని వక్కలు కావాలి?
ఏ, నువ్వు ఫీల్ అవుతావు,
అద్ద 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 నేను అస్సలుగా వీలు కాదు.
పెడతా పెడతా
పెట్టకురా. నేను చెప్ప నేను రాజుని చెప్పినట్టు వినాలి.
పెడతా. నువ్వు బాగా
పెట్టకురా
నువ్వు బాగా ఫీల్ అవుతావు.
పెట్టకురా అంటే ఇక బిడ్డ నేను రాజుని చెప్తానా, నువ్వు దండం పెట్టకుండా మంచిదే.
ఏ నువ్వు ఫీల్ కావద్దు.
నేను నీకు వంద సార్లు దండం పెడతా బిడ్డ. అయితే కానీ నువ్వు దేవుని గైడనవా?
దేవతల కన్నా ముందు పెట్టే దేవాకారుడన్నాను నేను.
దేవతల కన్నా ముందు పుట్టాను.
అవు
సరే కానీ నీ ఊరు ఎక్కడ, నీ పల్లె ఎక్కడ, నీ రాజ్యం ఎక్కడ, నీ అబ్బాయి పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
వృత్తి పల్లని దేశం తెల్లాగా హకుల రాజ్యం రాకుంటే గుందులాడు రైక దింపులాడు అత్త కూతురుండు మన మామ పల్లె.
అత్త కుసుడు పల్లె మా నిసుడు పల్లె అంటే అత్త ఎప్పుడు కుసుడు మా ఎప్పుడు నిసుడే ఉంటుందా?
మా ఊళ్ళో గట్టే ఉంటారు.
అంతేనా? గుస్తి
గుస్తి పల్లెని తెచ్చాము.
ఆ ముదుగాల పల్లి కావాలనేది మామూలునే గుత్తుల గుత్తులు పలికే మా రాజ్యమే.
గా మూడిత్తుల పల్లిగా మీ రాజ్యమే ఏవుగా మీ అంత సౌడు భూములు మీ భూములల్లా మీ ఊళ్ళల్లో మూడిత్తుల పలికే వాడిందా?
ఏ
మీ బూడిద పల్లి అంతా బూడి బూడిది ఏమన్నాట.
అరే సౌడికే రేట్ వచ్చింది, ఒక్కలా ఒక్క ఎకరానికి ఎనభై లక్షలు పెడతారు వారు అక్కడ.
నీ నీ అదృష్టం మంచిగా ఉన్నది. అక్కడ లోపల నాలుగు ఎకరాలు అమ్మి ఈ రోడ్డుకున్న సౌడు భూమి కొన్నావు.
ఆ
అది ఇరవై లక్షలకు పోయే భూమి ఇప్పుడు ఎనభై లక్షలకైతే ఇప్పుడు బుచ్చపతి బుచ్చపతి రూపాయల బుచ్చపతి అయినావు.
ఆ ఆ
నీ బలుపు బాగున్నది కానీ
స్టార్ అది స్టారు అయితే కానీ బిడ్డ అయితే దండం పెట్ట ఊకే.
ఓయ్ ఏయ్ ఆ
నువ్వు దండం పెడితే నాకు ఏంటో భయం అవుతుంది. నువ్వు దండం పెట్ట, దండం పెడితే మళ్ళీ రాయి వలిగినట్టు అరుగుతా. బిడ్డ సరే, నీ రాజ్యం పేరు చెప్పినావు, నీ దేశం పేరు చెప్పినావు, ఆడ తెల్లగాకు నల్లగాకులు ఉండే అసలు
ఓయ్
మాకు నల్లగా కూడా తెల్లగా రాజ్యం మాది.
తెల్లగాకు రాజ్యమేనా బిడ్డ? ఒకసారి మీ అబ్బాయి పేరు నీ పేరు చెప్పు.
అవయ్య పేరు చెప్పిన భగవంతుడు ఏమనుకున్నావు? ఒకరి ఊటి ఒకరి పేరు తప్ప చెప్తానా, నన్ను కన్న తల్లిదండ్రి పేరు చెప్తా, మారి పేరు చెప్తానన్నాడా? ఒకరి ఊటి ఒకరి పేరు తప్ప చెప్పనన్నాడు.
చిలకలు
అయ్యా మా తండ్రి పేరు బ్రహ్మాదేవి, మా తల్లి పేరు సూర్యాబి, నా పేరు బీర్కింగ్ గారడి.
అప్పుడు నరభూపతి అనుకున్నాడు, అగో నా చెల్లె సూరాబు ఉండే, ఇక్కడ సూర్యభూమి అనబట్టే, నా బాబు బ్రహ్మయ్య ఉండే బ్రహ్మదిని అనబట్టే, నా అల్లుడు బీరయ్య ఇక్కడ బీర్ సింగ్ అన్నాడు అనబట్టే, ఇది ఇక్కడ చిన్న మదలాబు అనుకున్నాడు.
ఆ
అప్పుడు నరభూపతి ఏమన్నాడు, బిడ్డ నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ పేరు సగం తెలుగు ఉన్నది, సగం ఉర్దూ ఉన్నది, దాని ఒక మదలాబేంది బిడ్డ?
అయ్యా మా తండ్రి ఇందుదేవుని మొక్కింది, మా తల్లి దుర్గదేవుని మెక్కింది. రెండు దేవతల వారాన్ని ముట్టి ఇందుదేవుని పేరు పెడతా, ఒక్కో పో దుర్గదేవుని పేరు పెడతా, ఒక్కో పో రెండు దేవతలు కలిసే పేరు పెట్టిల్లు.
అయితే నువ్వు ఇద్దరు పొత్తులు పుట్టినావు కాబట్టి అవ్వ పేరు సగం, అయ్య పేరు సగమా, అంతేనా?
ఆ
సరే బిడ్డ, నువ్వు దేవతల కదా ఉన్న దేవగారడనవా, ఒక్కసారి నీ ఆట నీ పాట నేను చూస్తా.
డమ్మ డమ్మ గారాడి డోలు కొడుతూ ఉన్నాడా, డమ్మ గారాడి డోలు కొడుతూ ఉన్నాడా,
టమాటా
డమ్మ డమ్మ గారాడి డోలు కొడుతూ ఉన్నాడా, ఒకని డోలు రొమ్మన తాళ ఆట కాలే
జీవించేడు జీవిస్తూనే ఉన్నాడు.
అడిగ చెయ్యి అడిగ పాట నోరు మొక్కన డోలు కొట్టు రొమ్ముల తాళ మూతలు
ఆకాశానికి
కోడి పుందులో
కొట్లాట
గొర్రె పోతులు దేశ నల్ల బిడ్డ వరకు అడిగే అడిగేనా వాడు వాడు వాడేనా ఉన్నవాడు ఒకడా పది మంది పెట్టోరా.
అరే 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 బిడ్డ, ఏం ఆట ఆడుతాను బిడ్డ? మొక్కన డోలు కొడతాను, రొమ్మన తాళం ఎత్తాను, అడిగే చెయ్యి అడుగుతుంది, పాటలు వాడుతుంది, మీద ఆకాశాన్ని కడతలు కింద భూదేవత కడతలేవు. అర్ధరాని గాడి బతుకు సన్నం లెక్క ఆడసక్కని ఆటలు పాడసక్కని పాటలు పాడుతున్నా బిడ్డ. మరి ఎప్పుడైనా భూపతి ఏమనుకున్నాడు, నాకు ఇంతలేది కొడుకురా కొడుకు ఉన్నాడు.
నాకు ఇంతలేసి కొడుకురా కొడుకు ఉన్నాడానురా. నేను ఎక్కితూ గుర్రాలురా ఏలితూ రాజాలురా. నాకు ఇంతలేసి అల్లుడే అల్లుడున్నాడానురా. నేను ఎక్కితూ గుర్రాలురా ఏలితూ రాజాలురా. గిల్ల గిల్ల నరలో కొడుకు లేక బయరా, అల్లుడు లేక బయరా. అప్పుడే నరభూపతి ఏమంటా ఉన్నాడు, నాకు కొడుకు ఉంటే ఎక్కిత్తు గుర్రాలు ఏలిత్తు రాజ్యాలు, నాకు కనుక అల్లుడు ఉంటే ఎక్కిత్తు గుర్రాలు ఏలిత్తు రాజ్యాలు, నాకు కొడుకు లేక భయ అల్లుడు లేక భయ. నరభూపతి ఏమంటా ఉన్నాడాట, బిడ్డ నీ ఆట మెచ్చిన నీ పాట మెచ్చిన నీకు ఏం కావాలంటే అది కోరుకో బిడ్డ. నీకు రాజ్యం కావన్నా, దేశం కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావాలన్నా, ఇక్కడ పదార్థం కావన్నా, ఎక్కే గుర్రాలు కావాలన్నా, ఏ ఇలాంటి ఏనుగులు కావన్నా, పుచ్చులాగా పచ్చని పల్లాకిలు కావన్నా, నీకు ఏది కావాలంటే కోరుకో బిడ్డ, అది నేను ఇస్తా పో. ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నా కొద్దిగా తీయ మరి.
అయ్యా రాజుగారు, నీ రాజ్యం వద్దు, నీ దేశం వద్దు, నాకు ఎండి ఏ కొండ పదార్థం వద్దు. అయ్యా నేనే బుచ్చగాని, నాకు బుచ్చగాని ఒక్కరు నికుర ఉండదు. ఏ ఊరు పోతే బుచ్చగాని అదే ఊరు అవుతుంది. నేనే బుచ్చపతి, తిరిగే ఊళ్ళు మొత్తం నా బుచ్చగానికి ఒక్క ఊరు ఉండదయ్యా. నువ్వు ఇచ్చే ఊరు నాకు అద్దు,
అదే బిడ్డ అన్ని ఊర్లలో బుచ్చపతి బుచ్చపతి అని వాటికి మమ్మల్ని ఎప్పుడు అడు బిడ్డ. అన్ని ఊర్లు నువ్వే చెప్తాను బిడ్డ, ఏదికి వేరే నీదే బుచ్చపతి. ఇప్పుడు వెమలాడుతూ రమ్మంటారు, మనం పోతాం కానీ మన పట్నం ఉన్నది కానీ బిడ్డ కొద్దిగా మన పాలన చేసుకొని ఈ అన్నకరం మనం పోకుంటావా బిడ్డ. బిడ్డ నీకు రాజ్యం వద్దు దేశం వద్దు ఏదద్దా?
నాకు రాజ్యం దేశం ఏది నాకు అద్దు.
నీకు రాజ్యం దేశం వద్దు అంటే మా లోగిళ్ళ బంగారం ఉన్నది, ఆ బంగారం ఇత్తపు
బంగారం నాకెందుకయ్యా, బంగారం కొంచెం బయలువారి
అంతేనా? ఎండిత్తా అద్దా?
ఎండి నాకద్దు.
గుర్రాలు ఇత్తా, గుర్రం తీసుకోపో.
గుర్రాన్ని కొంత పోయి గుడిసె కాడ కట్టేస్తే బుచ్చగానికి గుర్రం ఉంది, ఎవడన్నా బుచ్చం పెడతాడా?
పెడతాడా?
పెట్టాడు.
ఎట్లా బుచ్చగాని గుర్రం ఉంటే నేను గుర్రం ఉంటే గుడిసె కడగట్టేస్తా, బుచ్చగాని గుర్రం ఉందంటే నా బుచ్చం పెడతాడా?
అంతేనా? పల్లాకిత్త తీసుకోపో.
పల్లాకి వచ్చే గుడిసె కాడ పెడతా పై
బుచ్చగానికే పల్లాకులు ఉన్నట్టే ఎవరన్నా బుచ్చం పెడతారా?
ఎవరు పెట్టరా బిడ్డానికి ఏం కావాలో కోరుకుని ఇస్తాపు.
అద్దు. అయ్యా రాజుగారు, చిన్న వింటి కంకటి కడక పెద్ద వింటి ముంతడి గంజి పట్నం పరంగి సెరిపెట్ట నాకు ఊళ్ళో అడక తిని వెళ్ళిపోతానన్నాడు. అప్పుడు అటువంటి నరభూపతి నా ప్రభాని.